నాకు చాలామంది కమెంట్స్ చేస్తున్నారు, మెసేజెస్ చేస్తున్నారు, బాప్టిజం తీసుకోవడానికి నాకు ధైర్యం సరిపోవట్లేదు, ఎంత చెప్పినా నా మనసు వినట్లేదని. మరి ఎవరు చెప్తే ఏం చెప్తే మీకు ధైర్యం వస్తుంది? అంటే మీకు బాప్తిజం తీసుకోవడానికి ధైర్యం రావట్లేదంటే నరకానికి వెళ్ళడానికి ధైర్యం వస్తుందా మీకు? చాలామంది బాప్తిజం తీసుకోవడం అంటే మతం తీసుకోవడం అనుకుంటున్నారు. దేవుడు వచ్చింది మతం స్థాపించడానికి కాదు, నీ ఆత్మను రక్షించడానికి. క్లియర్గా చెప్పబడుతుంది యోహాను 3:5లో, ఎవడైతే నీటి మూలంగా ఆత్మ మూలంగా జన్మిస్తేనే కానీ పరలోక రాజ్యంలో ప్రవేశింపనేరలేడు. మార్కు 16:16లో నమ్మి బాప్తీసం తీసుకున్నవాడు రక్షింపబడును, నమ్మని వాడికి శిక్ష విధింపబడును. శిక్ష అని అంటే నీకు గొయ్యి కావాలా, సేఫెస్ట్ ప్లేస్ కావాలా? సేఫెస్ట్ ప్లేస్ కావాలంటే నీకు టోకెన్ కావాలి, అదే బాప్తీసము. లేదు నేను టోకెన్ తీసుకోనంటే నువ్వు ఎక్కడికి వెళ్ళబడతావు? గొయ్యలేకే వెళ్ళబడతావు. 2000 సంవత్సరాల క్రితమే వచ్చి నీకు ఒక ఎగ్జాంపుల్ సెట్ చేయడానికి ఆయన కూడా తీసుకున్నారు. దేవుడు ఎప్పుడు కూడా క్లియర్ కట్గా అన్నీ మాట్లాడారు. ఎందుకు దేవుడు వచ్చాడు? 2000 సంవత్సరం క్రిందే వచ్చి మరీ చెప్పి మన పాపాల కోసం వెల చెల్లించి మరీ చనిపోయి తిరిగి లేచి మళ్ళీ నేను వస్తానని చెప్పారు. నువ్వు అపవిత్రుడివే అయినా దేవుని రక్తం ద్వారా నువ్వు పవిత్రుడు అవుతున్నావు కాబట్టి, నువ్వు బాప్తిజం తీసుకున్నప్పుడు నువ్వు కడగబడతావు కాబట్టి, పూర్ణ ఆత్మతో పూర్ణ మనసుతో ఆయన సేవిస్తావు కాబట్టి, ఆయన పరిశుద్ధాత్మ నీలో నీతో ఉంటుంది కాబట్టి నువ్వు పరలోకం చేర్చబడతావు. ఇంకా లోకపు పాపంలో బతుకుతాను, ఇంకా చేయవలసినవి ఉన్నాయంటే అపవాది సంబంధంగానే ఉండు. దేవుని రాకడ అతి త్వరలో ఉంది. ఒకవేళ రాకపోయినా సరే నీ ఆత్మకి నెక్స్ట్ మినిట్ బతుకుతావని షూరిటీ ఉందా? నువ్వు ఇంకా క్వశ్చన్ మార్క్లో ఉన్నావంటే సాతాన్ నిన్ను తీసుకోనికుండా చేస్తుంది. ఒక ఆత్మ రక్షింపబడినప్పుడు పరలోకంలో అందరూ గెంతులు వేస్తారంట, పరలోకంలో పండగ చేసుకుంటారంట. తీసుకుంటే దేవుని వారసత్వంలో చేర్చబడతావు, రాకడొస్తే భూమి మీద మిగిలిపోతావు, చనిపోతే అపవాది సంబంధిగా మిగిలిపోతావు. నువ్వు చూస్ చేసుకోవడానికి దేవుడు నీకు ఒక అవకాశం ఇచ్చాడు. Don't waste the time.